బాబు గారు, బాబు గారు, మన రైస్ మిల్ మూసారండి.
ఏంట్రా బుల్లబ్బాయి నువ్వు ఆగేది?
ఆయ్, మన వర్కర్లు పనులు ఆపేసి మరీ మూసారు బాబు గారు.
ఏంటాళ్ళకంత గోరోజనం?
రైస్ మిల్ లోను క్లియర్ అవ్వలేదంట, అసలు నోటీసులు అడుచుకోలేదంట.
అటించుకోరా అటించుకోం. కడియం బ్రదర్స్ అని పేరెట్టుకున్నది బిడియంతో బతకడానికి ఏట్రా? చేస్తాం, బుద్ధి పుట్టినప్పుడు క్లియరింగ్ చేస్తాం. మాల్యా గారు అంత మూల్యం ఎత్తి కలిపి లండన్ ఈదులో స్వెటర్లు తొడుక్కొని చక్కర్లు కొడుతుంటే ఏం పీకుతున్నారా? శనగ తోటలో గరిక. అది కాదుగాను రే, ఆ బ్యాంక్ వాళ్ళకి ఎంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా?
అది బ్యాంక్ ధైర్యం కాదు బాబు గారు, ఆ అసిస్టెంట్ బ్యాంక్ మేనేజర్ కార్తీ ఇచ్చిన ధైర్యం.
రే బాడీలో విటమిన్ B12 తగ్గిపోతే గొడ్డు మాంసం తినచ్చు, కానీ ఊళ్ళో గౌరవం తగ్గిపోతే ఏటి తింటాంరా? గడ్డే. ఎండి కంచంలో ఏడేడిగా అన్నం వేసుకుని, కొత్త ఆవకాయలో అంత ఎన్న వేసుకుని, ఎర్రగా మూడు ముద్దలు మింగి మిల్లుకాడికి చేరేలోపు మూసిన గేట్లు తెరుచుకోవాలరా. అని చంపేస్తారో పంపేస్తారో మీ ఇష్టం.
ఏయ్ వచ్చేయండి రా.
ఆహా,
కొంచెం ఎరుపు తగ్గించండి బాబు, మార్నింగ్ మండిపోగలదు. బాబు గారు
ఏంట్రా
అదే బుల్లబ్బాయి ఫోన్ చేశారండి. కార్డు వాడమంటారా క్యాష్ వాడమంటారా అని అడుగుతున్నాడు.
కార్డు క్యాష్ ఏంట్రా?
ఆ బ్యాంకోడు మనోళ్ళని రివెట్ అయ్యాడంటండి. ఆర్ఎంపీ డాక్టర్ కుట్లేస్తంటే దారాలు కూడా సరిపోవట్లేదంటండి బాబా. మోడ్ ఆఫ్ పేమెంట్ ఏంటా అని అడుగుతున్నాడండి.
ఇన్సూరెన్స్ అప్లై చేసుకోమని. రే తీయండి రా పళ్ళు, ఇవాళ ఆడ అకౌంట్ క్లోజింగ్ చేసేద్దాం.
నమస్కారం కడియం గారు.
ఏ సీత, అసిస్టెంట్ మేనేజర్ కార్తీక్ గారు ఎక్కడ?
సాయంత్రం 5 దాటిందంటే కోటి రూపాయలు ఇచ్చినా బ్యాంకులో ఉండడండి.
ఎక్కడుంటాడు రా?
అసిస్టెంట్ మేనేజర్ కార్తీగాడు ఎక్కడ్రా?
కళ్ళేమన్నా సాగల్లెట్టొచ్చేసారేంటండి? 185 సెంటీమీటర్ల ఎత్తు, 160 పౌండ్ల బరువు, బాహుబలికి బెస్ట్ ఫ్రెండ్ అనిపించే కటౌట్ కానరాట్లేదండి. నేర్పుగా తూర్పు చూడండి.
రేయ్ కార్తీక్!
నన్నెవరైనా అలా పిలవాలంటే ఒకటి మా ఇంట్లో వాళ్ళు పిలవాలి, లేదా నా పక్కనున్న ఫ్రెండ్స్ పిలవాలి. ఎవడ పడితే ఆడు పిలిస్తే ఆడి కోత ఆగిపోద్ది.
బలుపా బతకాలం లేదేటే?
ఈరోజు పోతే రేపటికి రెండు. ఇవాళ ఫ్లాష్ న్యూస్, రేపటికి పాత న్యూస్. మ్యాటర్ ఏంటి? లోన్ గురించి అయితే రేపొద్దున 10ంటికి బ్యాంక్ రండి, మాట్లాడుకుందాం. అదే పర్సనల్ అయితే ఇలా ముందుకు వచ్చేసేయండి.
వీడు నేతెరసలు ఎక్కువ తింటున్నట్టున్నాడు రా. బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువైపోయింది. అదేది ట్రైగ్లైసరైడ్స్. మొన్న టెస్ట్లో చేయించుకుంటే 300 అని వచ్చింది. డాక్టర్ ఏమో స్ట్రెస్ కూడా కారణం, తగ్గించుకోమన్నాడు. మీరు అలా కాటన్ ధరలో నించొని చూస్తే ఎక్కడ తగ్గుతురా? వెళ్ళి ఆడ కాలో చెయ్యో సెపరేట్ చేసేయండి రా. విలేజ్లో వీల్ చైర్లో తిరుగుతుంటే సరదాగా సెల్ఫీలు దిగచ్చు. వెళ్ళండి.
శైలు కంటిన్యూ. ఒక్కసారి కోర్టులో అడుగు పెట్టాక మీ ఫోకస్ ఉండాల్సింది ఓన్లీ కోత గీత. ఈ బ్యాచ్ అయిపోయే లోపు మ్యాచ్ అయిపోవాలి.
మీ కొలీగ్స్కి రేవెడుతుంటే అట్టా చూస్తారేంట్రా? వెళ్ళండి. ఇటు ఫైట్ చేస్తున్నాడా, పిల్లలతో కబడ్డీ ఆడిస్తున్నాడా? రాయ్ అన్ను వదలకండి రా. లొల్లా లాకుల దగ్గర దాని అమ్మ అర ఎకరం దానిమ్మ తోట ఉంది, రాసి ఇచ్చేస్తాను, నన్ను కుళ్ళబొరసండి రా.
Shailu, take the position. Come on.
డాక్టర్లు కార్ప్స్ తినొద్దని మొత్తుకున్న సన్న బియ్యం బస్తాలు బస్తాలు బెక్కి కిస్తాలు తెంచుకొని వచ్చారు. ఎలాంటి ఎలాంటి చేస్తున్నావు కొడుకులారా.
హలో కడేం గారు, ఆత్రేయపురం పూతరేకుల మీద ప్రామిస్ చేసి చెప్తున్నా, ఇంకొక్కసారి లోన్ కట్టకుండా నాకు ఎదురు పడితే ఇంకెవ్వరికి ఎదురు పడకుండా చేస్తా. నీకు వారం టైం, లోన్ కట్టలేదంటే మిల్ ఆక్షనే. చూసావా Shailu, no matter what this world respects only winners. ఆడుతున్నంతసేపు అందరూ ఒకేలా ఉన్నారు. గెలవగానే చూడు నువ్వు ఎక్కడున్నావో. ఇప్పుడు అందరు నిన్ను ఇలా చూడాలి, రేపు మీ అందరినీ మనూరు అలా చూడాలి.
పంకజ, సుశీల, సుభద్ర, సూరమత్త, టీవీలో నా కాళ్ళు వచ్చే టైం అయిందే, తొందరగా రండి, తొందరగా రండి.
Welcome to Godavari గుండె చప్పుడు 7 PM with ఆకృతి. ఈ రోజు మన సిటీ ఛానల్లో ముఖ్య అంశాలు: నూజివీడు మ్యాంగోను నుజ్జు నుజ్జు చేసిన పల్లెటూరు పూతరేకులు, కబడ్డీలో స్టేట్ లెవెల్లో సత్తా చాటిన ఆత్రేయపురం ఆడపిల్లలు,
అబ్బా! మ్మ్.
ఆ రంగు చూడవే,
ఆ?
వచ్చే నేషనల్ కబడ్డీ పోటీల్లో ఎంత కష్టమైనా మనూరు పిల్లల్ని ఛాంపియన్స్ ని చేస్తానంటున్న కోచ్ కార్తీ.
ఈవిడికి తోడి బ్యాండ్ మేళం బ్యాచ్ ఒకటి.
ఆ కాల నా కళ్ళ ముందు ఇంట్లో తిరుగుతుంటే ఎంత బాగుంటుందో.
నువ్విచ్చే ఫిల్టర్ కాఫీ అంత బాగుంటది.
నువ్వు ఊరుకో అత్త.
మ్మ్.
ఏట్రా పరిస్థితి?
ఈ నాళ్ళకి మీ ప్రాణాయామం బాగా వర్కౌట్ అయిందండి, నార్మల్ గానే ఉంది. ఇంక ఈ డబ్బా పక్కనెట్టచ్చు.
నాన్నగారు గుడ్ మార్నింగ్. నాన్నగారు
గుడ్ మార్నింగ్ తల్లి, good morning.
Good morning mummy గారు. గుడ్ మార్నింగ్ పిన్ని గారు. గుడ్ మార్నింగ్ పెద్దవారు.
చూసారా,
ఆహా, పద్ధతి పరికిణి కట్టుకొచ్చినట్టు ఏమున్నారండి అమ్మాయి గారు.
ఎక్స్ఎమ్మెల్యే ఇంటి సంబంధం తీసుకొచ్చారు. నాదేమీ లేదు, అంతా నీ ఇష్టమే అని చెప్పాను. ఒక్కసారి ఈ పిక్కు చూసి లైక్ కొట్టావనుకో,
నాన్నగారు, అయినా మీరేదైనా ఇష్టపడితే తల ఇలా ఊపడం తప్ప ఇలా ఎప్పుడైనా ఊపానా నాన్నగారు?
నిజంగా ఇలాంటి అమ్మాయి పుట్టడం కాదండి, మన ఊరి అదృష్టం.
మా ఇంటి అదృష్టం Correct correct.
బాబు గారు, బాబు గారు, మన రైస్ మిల్ లోన్ కట్టలేదు కదా, అందుకని ఆ కార్తీక్ గారు నోటీసులు పంపించండి.
ఆడు కబడ్డీయే కాకుండా ఈ గేమ్లు కూడా ఆడుతున్నాడా? వాడి సంగతి ఏంటో నేను చూస్తాను.
నువ్వు ఉండమ్మా, ఆడపిల్లవు నువ్వెందుకు?
నాన్న, మీరు పిల్లిని కన్నారా పులినా?
నా కోడలు ఇంటికి వచ్చే ముందే ఈ పాత సామాన్ తీసేసి కొత్త సామాన్లు కొనేయాలమ్మాయి.
అయ్య బాబాయ్, ఇదేం విడ్డూరం అండి, మీ ఇంటికి ఇప్పటికిప్పుడు ఏదో కోడలు వచ్చేసినట్టు.
ఎవరమ్మా నువ్వు? మా ఇంటికి వచ్చి తలుపులేస్తున్నావు?
మా ఇంటికే వచ్చాను అత్తయ్య.
అత్తయ్య? అయ్యయ్యో లే తల్లి, సిటీ ఛానలే చీర కట్టుకుని నా ఇంటికి వచ్చినంత సంతోషంగా ఉంది. ఏం తీసుకుంటావు?
మీ సాయం తీసుకుంటానత్తయ్యా.
నేనేం చేయగలనమ్మా?
మీరే చేయగలరు అత్తయ్యా. ఎల్లుండి నా పెళ్లి చూపులు.
అయ్యో,
కంగారు పడకండి, అది మనం చెడగొట్టాలి.
కార్తీక్ చెప్దామా?
ఆహా, కార్తీక్ చెప్తే ఆల్ the best చెప్తాడు, అందుకే మీకు చెప్తున్నా.
నేనేం చేయగలనమ్మా?
నా కోసం ఆ మాత్రం చేయలేరా అత్తయ్య, ప్లీజ్?
సింగిల్గా నేనేం చేయలేను. నా తొట్టి గ్యాంగ్ తోటైతే ఏదో ఒకటి చేయగలను.
హలో,
నేను రామయ్య మాస్టర్ని మాట్లాడుతున్నాను. త్వరగా స్కూల్ దగ్గరకు వస్తావా బాబు?
వస్తున్నాను సార్.
ఈ గోడలు, ఈ గదులు, ఈ గ్రౌండ్, ఇక ఇవన్నీ మనకు జ్ఞాపకాలే. రామకృష్ణ మెమోరియల్ స్కూల్ ఇక మనకు మెమరీ మాత్రమేనయ్యా.
అయితే ఇంకేం చేయలేమా సార్?
ఇప్పటికే మనం చాలాసార్లు ఆపాం, కానీ స్ట్రెంగ్త్ తగ్గిపోయింది, ఫ్యాకల్టీ తగ్గిపోయారు. ఇక దీన్ని గవర్నమెంట్ మెయింటైన్ చేయలేమంటున్నారు. ఈ సంవత్సరం పరీక్షల తర్వాత మూసేస్తామంటున్నారు.
అదేంటి సార్?
చదువుని చదివే తినేయడం అంటే ఇదే కార్తీ. కార్పొరేట్ వచ్చింది, కలిపేసుకుపోతుంది. ఇప్పటి వరకు ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే 7,000 పైచిలుకు స్కూళ్లు మూతపడ్డాయి. ఇప్పుడు అందులో ఇంకోటి చేరబోతుంది.
చేరనివ్వం సార్.
అవును సార్, మీరు ఇక్కడే చదివారు, Master ఇక్కడే చదివారు, మేము ఇక్కడే చదివాము. మా పిల్లలు కూడా ఇక్కడే చదవాలి సార్, చదువుతారు.
ఇది పిల్లల మాటలే కాదు సార్, ఊళ్ళో పలక పట్టుకోవటానికి రెడీ అవుతున్న ప్రతి పసి పిల్లవాడి మాట కూడా. అందుకే సార్ 3 సంవత్సరాలుగా వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఒక టీంగా తయారు చేశాను. త్వరలో నేషనల్ కబడ్డీ ఉంది. అందులో గెలిస్తే దేశం మొత్తం తిరిగి చూస్తుంది. అప్పుడు మన కష్టం గురించి చెప్తే వెళ్ళిపోయిన DO ఏంటి సార్, దేశం మొత్తం మన గురించి ఆలోచిస్తుంది.
మంచి జరగాలని కోరుకుందాం.
రాఖీ పండగ కదా, వాడికి ఇష్టమని పాల తాలికలు చేశాను, తినలేదు. నువ్వన్నా ఒక మాట చెప్పకూడదు. స్పోర్ట్స్ కోటాలో మంచి ఉద్యోగం తెచ్చుకున్నాడు. సిటీ ఛానల్లో ఒక మంచి అమ్మాయిని కూడా చూశాను. చక్కగా ఆ పిల్లని పెళ్లి చేసుకుంటే అక్క దూరంగా ఉందన్న బాధ కొంచెమైనా తగ్గుద్ది కదా. నువ్వు మాట్లాడవే.
సరే, వాడికి.
రే, అక్క మాట్లాడుద్దంట.
ఏంట్రా కార్తీ, పండగ రోజు కూడా అలా ఉన్నావు?
నువ్వు వస్తేనే కదక్కా పండగ.
నేను చెప్పాను కదా కార్తీ, బావకి పిఎంఓ మీటింగ్స్ ఎక్కువ ఉండడం వల్ల నేను రాలేకపోతున్నానని. Please understand.
నేను పుట్టినప్పటి నుంచి నువ్వు రాఖీ కట్టకుండా ఉండటం ఇదే ఫస్ట్ టైం అక్క. నేను ఇంటర్లో రాజమండ్రి హాస్టల్లో చదువుతున్నప్పుడు రాఖీ పండగ ఫుల్గా వర్షాలు, బస్సులు కూడా సరిగ్గా లేవు. నువ్వు ఎలా వచ్చావో తెలియదు కానీ పొద్దునే రాఖీ కట్టడానికి వచ్చావు. మళ్ళీ ఇలాంటి పండగ రాకూడదక్క. ఉంటాను.